the movie uh, regarding a movie industry so this is a soft power any uh, the, how I look at movie industry is it is a, a story an industry which has a storytelling capacity even to do an election you need a story you need a small uh, a small movie some a little story is needed this movie industry is all about it will sell the stories. And which is an intrinsic part of our life. Problem may mm illustrate -hmm. and being part of the film industry, apart from being in politics, what I have understood is we lost uh, the culture <coughs> of uh, literature, the literary values could in cinema also. You know, ఆస్పెక్ట్స్ ఉన్నాయి ఒకటి ఇట్స్ నాట్ జస్ట్ అబౌట్ గవర్నమెంట్ వాట్ ఇస్ గోయింగ్ టు అది వన్ ఆస్పెక్ట్ సెకండ్ దానికంటే ముందు ఆస్పెక్ట్ ఏంటంటే ఫిల్మ్ ఇండస్ట్రీ షుడ్ గో త్రూ క్లాన్స్ సెల్ఫ్ అంటే వాట్ ఆర్ అవర్ బేస్ వాల్యూస్ అండ్ వాట్ ఆర్ ద స్టోరీస్ అండ్ వాళ్ళ వర్కింగ్ విధానం ఒకటి మార్చుకోవాలి బికాస్ దే అవన్నీ ఎలా ఉండే ఇండిపెండెంట్ లా ఉన్నాయి డస్ నాట్ బిహేవ్ లైక్ వన్ కామన్ ఇండస్ట్రీ ఇప్పుడు మీరు టూరిజం సెక్టర్స్ హోటల్ ఉంటే తెలిసే హోటల్ ఇండస్ట్రీ ఉండదు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐ వాంట్ ఒక ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఒక ఇండస్ట్రియల్ కారిడార్ పెట్టాలంటే ఇట్ హస్ నాట్ వాటికి స్టేటస్ ఒకటి ఉంది ఇండస్ట్రీ స్టేటస్ ఉంటుంది టూరిజంకి వన్ ఇచ్చాం ఇండస్ట్రియల్ స్టేటస్ ఇచ్చాం ఫిల్మ్ ఇండస్ట్రీకి ఆ ఇండస్ట్రీ స్టేటస్ రావాలి అంటే Some kind of corrections they have to do within themselves first. There should be only a fiscal discipline involved. and kind of stories they say, the kind of marketing they do, uh, and the kind of employment it generates, and consistency. I uh, like the film industry to represent someone who does it. Just because I did one film around 20 years back, that doesn't give me a voice. I don't understand the. Uh, న్యూస్ సెకల్టీస్ అని అంటే డిఫికల్స్ డిఫికల్ట్ ఆస్పెక్ట్స్ ఆఫ్ కంటెంపర్సన్ హూఇస్ మేకింగ్ ద ఫిల్మ్ రైట్ అలాగే అంటే ప్రతిసారి మీరు అంటున్నప్పుడు చాలా మేజర్ కరెక్షన్స్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ హ్యాస్ టు గోత్ అంటే విచ్ ఆర్ ఎసె రిఫార్మ్స్ వాళ్ళు తెచ్చుకోవాలి వన్స్ వాళ్ళు తెచ్చుకుని నాకేమనిపించింది అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం విజయనగరం వెళ్తూ ఉంటే ఏజెన్సీ స్టండింగ్ లొకేల్స్ ఉన్నాయి అండ్ ఎలక్షన్ టైంలో గవర్నమెంట్ ఆఫ్ పీక్ అన్న ఆ చేపలు వెళ్తూ ఉంటే నేను చూస్తాను వన్ ఆఫ్ ద స్టండింగ్ బ్యూటీ చూస్తుంటే ఆ పాపి పాపికొండలు కానీ హౌ కమ్ యూ డోంట్ క్యాప్చర్ ఇప్పుడు నేనే చాలాసార్లు ఐ ట్రావెల్డ్ ఎవరు బట్ నాకు ఇంక్లూడింగ్ ఇండియా ఇస్ ద గ్రేట్ టెరైన్ అండ్ గ్రేట్ జియోగ్రఫికల్ వేరియేషన్స్ ఉన్నాయి ఇండియా ద స్టేట్ ఈస్ ఏపీ అండ్ ఆల్సో తెలంగాణ ఈ ఒక్కొక్క జిల్లాకి వెళ్తుంటే వేరియేషన్స్ వేరియేషన్స్తో ఉన్న జియోగ్రఫికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటాయి కండిషన్స్ అండ్ పీపుల్ ఆల్వేస్ లుక్ ఫర్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ ఫిల్మ్ పీపుల్ నేను ఫిల్మ్ నేను టాకింగ్ అబౌట్ ఫిల్మ్ ఇట్ ఇస్ నాట్ జస్ట్ అబౌట్ ఫిల్మ్ బిగ్ స్క్రీన్ ఫిల్మ్స్ కానీ ఈవెన్ ఐమ్ ఆల్సో టాకింగ్ అబౌట్ టీవీ టీవీ మీడియంలో టీవీ మీడియాలో క్వాలిటీ ఉంచాలి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయనగరం వెళ్తున్నప్పుడు ఒక స్టన్నింగ్ రెండు కొండలు నడువు ఇఫ్ ఐ వాంట్ కన్వే అ స్టోరీ దే అది నాకు అందుబాటులోకి తీసుకురావాలి ఆ లొకేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి సో మా ఇప్పుడు నేను ఈ ఆరు నెలల పర్యటన ఎందుకు పెట్టుకున్నాను అంటే వెళ్తానికి అవన్నీ అనేది ఇది చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది ఐ కెన్ సీ ఫ్రమ్ పర్సన్ పర్స్పెక్టివ్ అండ్ ఆల్సో టూరిజం పర్స్పెక్టివ్ అండ్ ఆల్సో హౌ మచ్ ఎంప్లాయ్మెంట్ ఇట్ కెన్ జనరేట్ अं तर होम स्टेड होम स्टेज आलवे दपासीटी ओनली कैन स्पे ओके फर्व या वी कैन ऐ गोके दिशा ऐलूते ट्वं ऐक्सोट स्टोरी तीय टीवी सीक्रेन थिंस लैख रेस्पूर नाइड नीन पति लक्षल बडजेट तेन ఎయిట్ ఎపిసోడ్ తీయాలంటే నేను ఎక్కడికి వెళ్ళాలి అంటే నాకు ఇది బ్యాక్గ్రౌండ్ అంటే ఇది నేను ప్రెజెంట్ చేయగలిగితే క్రియేటింగ్ సమ్ కైండ్ ఆఫ్ బుక్ లెట్ లైక్ దిస్ ఓకే మీకు టీవీ సీరియల్స్కి అనుకూలంగా ఉండే బుక్లెట్ ఇది దాని లొకేషన్ ఎలా ఉంటుంది దాని హోమ్ స్టే దాని హోమ్ స్టేస్ ఎలా ఉంటాయి దాని ఖర్చు ఎంత ఉంటుంది అసలు దిస్ ఈజ్ వాట్ ఐ వుడ్ లైక్ టు డెవలప్ ఫ్రమ్ టూరిజం పర్స్పెక్టివ్ అండ్ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి టెక్నికల్ ట్రైనింగ్ పెరగాలి అండ్ బేసిక్గా మనకు కావాల్సింది లిటరీ క్వాలిటీ ఆఫ్ ఫిల్మ్ మేకింగ్ పెరగాలంటే వి వీ హావ్ టు కంప్లీట్ ఇప్పుడు ఏమైపోయింది ఏదైనా సినిమా చేద్దాం అంటే అనలిస్ ఇట్ ఈస్ యూర్ ఒరిజినల్ థాట్ యు విల్ బీ రెడీ క్యూ యూ విల్ బి ట్రాంగ్ నేను ఇన్స్పిరేషన్ ఉన్నా కానీ సరిపోవడం సో వేర్ డూ గెట్ ఆర్ యువర్ హైలీ పర్సన్ ఆఫ్ అ గ్రేట్ లిటరీ ఎబిలిటీ యూ వాంట్ యు కాన్ క్రియేట్ యునిక్ థాట్ ఆఫ్ యువర్స్ సో అందుకని లిటరీ வுண்ட் தோே ஃம் மேக்கிங் ஸ்கூல்ஸ்வாலி ஸ்டோரி டெலிங் ஸ்கூல்ஸ் காவ் கல்ச்சரல் அண்டர்ஸ்டாண்டிங் உண்டே ஃபில் மேகிங் ஸ்கூல்ஸ்வால அண்ட் தேர் ஆர் நேன் எழுத்த ரோடு மீதுக்கு வச்சி இன்மதி யூத் ஆல் தி வாண்ட் வாழும் ரோடு மீது சீக் மீன் ஏதோ பண்ணிப்பா நேன் யாஸ் எ ீஜர் ஆ ஜ வந்து பண்ணிப்ப సమ్మర్ టైమ్ ఐస్ గివ్ మే జాబ్ నేను ఎలా ఇంటర్లో ఉన్నప్పుడు నేను పని చేసుకుంటాను నాకు ఏదైనా డబ్బులు వస్తాయో కానీ బుక్స్ కొనుక్కోవాల బట్ ఐ నెవర్ హ్యాడ్ అన్ ఆపర్చునిటీ ఇమాజిన్ స్టిల్ మై కైండ్ ఆఫ్ పీపుల్ మస్ట్ బీ లే స్కూల్స్లో పని చదువుకుంటే కాలేజీలకి వెళ్తా మేబీ ఆ వీకెండ్ టైంలో అంటే వాట్ వీక్ వాట్ కైండ్ ఆఫ్ ఆపర్చునిటీస్ వీకెన్ సో దానికి ఫిలిమ్స్ ఎలా హెల్ప్ చేస్తాయి అలాగే నేను బైక్స్లో చాలామంది పిల్లలు బైక్లో సైలెన్సులు తీసేసి వాళ్ళు హెవీగా ఉండాలి వాళ్ళు వాళ్ళు ఎలా ఎనర్జీ చూస్తుంటారు వాళ్ళని డిసిప్లిన్ చేయాలి వాళ్ళు ఎలా డిసిప్లిన్ చేయాలి చేయొద్దంటే బ్లాక్ అయ్యారు ఐ ఫీల్ వాళ్ళకి ఏం చేయాలి స్టంట్ స్కూల్ స్టంట్ ట్రైనింగ్ ఉంది ఇప్పుడు ఇమాజిన్ స్టంట్ ట్రైనింగ్ స్కూల్స్ కెన్ ఎస్టాబ్లిష్ గ్రేట్ స్టంట్ ఉన్నారు ఇఫ్ యూ కెన్ ఎస్టాబ్లిష్ స్టంట్ స్కూల్స్ టూ త్రీ స్టంట్ స్కూల్స్ దే లెర్న్ దేవ్ ఇంకొంతమందికి ఏం చేయొచ్చు క్రియేట్ మోటో రేస్ లాంటి దట్ క్రియేట్ క్రియేటింగ్ ఎన్వైన్మెంట్ ఇప్పుడు మనకి అబ్రాడ్ లాండ్ చోట ఫర్ ఎగ్జాంపుల్ నేను ఐ వెంటూ న్యూజిలాండ్ న్యూజిలాండ్ వెళ్తే ఒక టెన్ ట్వంటీ వెహికల్స్ ల్యాండ్లో వాళ్ళు వెళ్ళి ఒక మోటార్ స్పోర్ట్స్కి వాడు టెరైన్ చేసి పెట్టి వీళ్ళందరికీ ఏంటి ఆ యూత్కి ఆడి ఎనర్జీ వాడి ఎనర్జీని అన్లీష్ చేయాలి అక్కడికి వచ్చి ఇఫ్ యూ కాన్ ప్రొవైడ్ ఏ జాబ్ అట్లీస్ట్ ప్రొవైడ్ ద మై వే టు అన్లీష్ దే అనర్ దీస్ ఆర్ వెరీ అసెన్స్ సో ఇట్లాగా మేబీ డివియేటింగ్ బట్ మై I'll come back to point regarding filmmaking is quality of filmmaking paradigm in the number of schools or filmmaking schools. And I want a lot of people to teach school This What film industry should contribute for both the Telugu states? The film industry in doesn't confine to Khan Pradesh and because uh, Telangana really has Rastanga, Hyderabad has uh, taken went ahead. So uh, we don't want to disrupt that, we want to complement that We want to expand. It. Uh, uh, capacity uh, where everyone can anyone can come. You can explore Andhra, you can explore Telangana. And I wanted to be a very friendly way of uh, uh encouragement. That's what that's a friendly competition. Right? Uh, more uh aggressive uh, encouraging. And filmmaking is because Telugu film industry has become global now as well as you should capture that fact. Capture and without developing the human resources. There's no there's no purpose. असल मतलब तेलुगु फिल्म इंडस्ट्री ली ఎంత మంది లిటరరీ ఫిగర్స్ మెన అవగాహన ఉన్నారు హౌ మెనీ పీపుల్ డ నో అబౌట్ గోరం యాశ్వర హౌ మెనీ అవరీ నో మోర్ బిసలా సక్సెస్ ఇట్ ఇట్ ఇది ఈ లిటరరీ వాల్యూస్ ఉమాను వీళ్ళందరం కలిసి మేక్ దట్ వి ఆర్ బ్రెయిన్స్టార్మ్ ఇన్ ది నెక్స్ట్ 3 మంత్స్ ఇన్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఇస్ గోయింగ్ టు బి బిగ్ ఇన్కమ్ జనరేటర్ ఆల్సో Uh, in of of Sir, how do you see unity promoted in bollywood and bollywood how how do i see how do you see that unity being promoted in the bollywood and hollywood unity. Uh, uh, unity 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 no no, no. eventually yeah, eventually will be control era. i self regulation is very essential uh and what are you see it is a uh, too much of ugliness has opened up the pressure and so and uh, books you. you go to the library